అందరికీ నమస్కారం. YCP కి షాక్ ఇచ్చిన షర్మిల కాంగ్రెస్లో చేరిన వెంటనే మనందరికీ తెలుసు, YCP లో అయితే కనుక సజ్జల రామకృష్ణారెడ్డి అయితే షర్మిల కాంగ్రెస్లో చేరడంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించి ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ఎదురుదాడి మొదలైంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. వైఎస్ షర్మిల ఇటీవల కాంగ్రెస్ గూటికి చేరిన విషయం అందరికీ సుపరిచితమే. అయితే షర్మిల కాంగ్రెస్లో చేరడంపైన స్పందించారు ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. షర్మిల కాంగ్రెస్లో చేరడం వెనుక తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కుట్ర అయితే ఉందని ఆరోపించారు. అయితే షర్మిల కాంగ్రెస్లో చేరినంత మాత్రాన YCP కి వచ్చిన నష్టమేమీ లేదని ఆయన తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి అసలు భవితవ్యం లేదని, అలాంటి పార్టీని అసలు లెక్కలో కూడా తీసుకోమని తేల్చి చెప్పారు. ఈ నేపథ్యంలో సజ్జల వ్యాఖ్యలకు ధీటైన సమాధానం ఇచ్చారు APCC working president Sunkara Padmasri. అధికారం ఎక్కడ చేజారిపోతుందనే భయంతోనే సజ్జల రామకృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీ పైన దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. జగన్ తన అధికార దాహాన్ని తీర్చుకునేందుకు తండ్రి రాజశేఖర రెడ్డి మరణాన్ని వాడుకుని ప్రజల ముందుకు వచ్చాడని, అసత్యాలతో తప్పుడు ప్రచారాలతో కాంగ్రెస్ పార్టీని ప్రజలకు దూరం చేశారని సుంకర పద్మశ్రీ ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణంపై అనుమానాలు ఉన్నాయని పదే పదే ప్రస్తావించే YCP నేతలు అధినేత 4.5 సంవత్సరాలుగా అధికారంలో ఉండి కూడా ఎందుకు రాజశేఖర రెడ్డి మరణంపై విచారణ జరిపించలేదని అయితే ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీని గౌరవించి షర్మిల పార్టీలోకి వచ్చారని పేర్కొన్నారు. రాహుల్ గాంధీని ప్రధాని చేయాలనేది వైఎస్ రాజశేఖర రెడ్డి ఆఖరి కోరికని, ఆ కోరికను నెరవేర్చేందుకు షర్మిల కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారని తెలిపారు. షర్మిల ఎప్పుడైతే కాంగ్రెస్లోకి రావడంతోనే YCP నేతలకు అధినేతకు వెన్నులో వణుకు పుడుతోందని, అందుకే మేకపోతు గాంభీర్యాలను ప్రదర్శిస్తున్నారని ఎద్దేవా చేశారు. ఒక్క ఛాన్స్ అని అడుక్కుంటే ప్రజలు అవకాశం ఇచ్చారని, ఇప్పుడు ఎందుకు అవకాశం ఇచ్చామా అని బాధపడుతున్నారని పేర్కొన్నారు.